Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు మరి ఒకసారి ఈ ఉదయకాల సమయంలో మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారు కదా? ప్రతిదినం కూడా మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. Thank you so much. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు వాక్యం ఏంటనగా, ఒకసారి మనం చూసినట్టు సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడు వగుదువు. శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల చేతగాని వాడు వగుదువు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. శ్రమ వచ్చినప్పుడు మనము కృంగిపోకూడదని దేవుని యొక్క వాక్యం మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంది. మన పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఎంతోమంది సేవకులు వారు క్రీస్తు కొరకు శ్రమ నొందిన వారు, దేవుని కొరకు శ్రమ నొందిన వారు మనకు కనపడతా ఉన్నారు. ఈరోజు కూడా శ్రమలేమి మనకు కొత్త కాదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మించినటువంటి శ్రమలు, మనం తట్టుకోలేనటువంటి శ్రమలు వచ్చినప్పుడు విరక్తి చెందేటటువంటి వారంగా మారిపోతాం. ఆ శ్రమను బట్టి కొంతమంది చనిపోవటానికి కూడా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇప్పుడు శ్రమ వచ్చినప్పుడు చనిపోతే దానికి ఆన్సరేనా? ఒక మనిషి శ్రమ వచ్చినప్పుడు ఆ భావోద్రేకం చేత ఎంతోమంది మనుషులు చనిపోతూ ఉన్నారు, క్షణికావేశంతో చనిపోతూ ఉన్నారు. ఒక విలువైనటువంటి జీవితం దేవుడు నీకు ఇచ్చినప్పుడు, ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చినప్పుడు, ఒక క్షణం నువ్వు ఆలోచించి దీన్ని నేను ఎలాగా ముందుకు సాగిపోవాలి, ఈ శ్రమలు ఎలాగ తొక్కుకుంటూ నేను వాటిని మెట్లుగా చేసుకొని ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఎక్కడొస్తుందో తెలుసా? దేవుని సన్నిధిలోనే వస్తుంది. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఒక దినమున యెహోషాపాతు తన పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయినాయి. తన పరిస్థితులన్నీ తారుమారైనప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడు అనంటే, దేవుని యొక్క లేఖనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఆ దినవృత్తాంతాల గ్రంథము, 2వ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయంలో 8వ వచనాన్ని ఒకసారి నేను చూద్దాం. ఏమంటున్నారంటే, వారు అందులో నివాసము చేసి కీడైనను యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కరువైనను మా మీదకి వచ్చినప్పుడు మేము ఈ మందిరము ఎదుటను నీ ఎదుటను నిలబడి మా శ్రమలలో నీకు మొరపెట్టిన ఎడలా అని అన్నారు వాళ్ళు. అంటే వారికి శ్రమ కలిగినప్పుడు, వారికి ఇరుకు కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, కరువు కలిగినప్పుడు, అన్ని రీతులుగా వాళ్ళు శ్రమ పొందుతున్నప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలుసండి? దేవుని యొక్క మందిరానికి వాళ్ళు వెళ్ళారు. దేవుని మందిరంలో వాళ్ళు నివసిస్తున్నారు. దేవుని మందిరంలో వాళ్ళు సాగిలపడ్డారు. సాగిలపడి మందిరంలో ఏం చేశారంటే వెలుగెత్తి మొరపెట్టారండి. అంటే మనకి శ్రమ కలిగినప్పుడు మనుషుల దగ్గరికి కాదు మనం వెళ్ళవలసింది, మనము దేవుని దగ్గరికి వెళ్ళాలని ఒక మాటను గుర్తుపెట్టుకో.
నీకు ఏ అవసరం పడినా సరే మొదటగా నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు మోకరించినప్పుడు, ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు విజయాన్ని దయచేస్తాడు. నిన్ను విడిచిపెట్టేటటువంటి వాడు కాదు నిన్ను దేవుడు. విడిచిపెట్టడానికా నిన్ను ఈ భూమి మీద నివసింపజేస్తుంది, విడిచిపెట్టడానికా ఆయన నిన్ను నన్ను సృష్టించుకుంది. ఆయన విడిచిపెట్టేవాడు కాడు. శ్రమ కొంతకాలమే, అంత మాత్రాన ఈ శ్రమను చూసి మనం భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. అలాగే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, దావీదు విషయంలో కూడా ఒకసారి కృంగిపోయినటువంటి విషయాల్లో ఆయన ఉన్నాడు. దావీదు కూడా తన విషయాల్లో కృంగిదల కలిగి ఎంతగానైనా బాధపడుతున్నటువంటి టైంలో దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. ఒక వాక్యాధారంతో మనం ముందుకు వెళ్దాం. చూడండి, సమూయేలు రాసిన సమూయేలు మొదటి గ్రంథంలో 30వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. అద్భుతమైనటువంటి ఒక మాట మనకి ఇక్కడ కనబడుతుంది. అదేంటో తెలుసా? దావీదు మిక్కిలి దుఃఖపడిను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసుగునందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను అని దేవుని లేఖనం సెలవిస్తుంది. అందరు తిరుగుబాటు చేసేసారు ఆయన మీదకి. మన మీద కూడా అలాంటి తిరుగుబాట్లు వచ్చుండొచ్చేమో బహుశా. కానీ ఎవరిని బట్టి ధైర్యంగా ఉన్నాడో తెలుసా? దేవుణ్ణి బట్టి దావీదు ధైర్యంగా నిలబడ్డాడు. కనుక మనం గుర్తుపెట్టుకోవాలి. ఫిలిప్పీ పత్రికలో 4:4 చెప్పబడుతున్న మాట ఏంటో తెలుసా? ఆనందించుడి. మరలా నేను చెప్తున్నాను, ఆనందించుడి అంటాడు. శ్రమలు కలిగినప్పుడు ఆనందిస్తామా? శ్రమలు కలిగినప్పుడు ఆనందిస్తామా? ఎవరు ఆనందిస్తారో తెలుసా? దేవుని సరిగ్గా నమ్మినటువంటి నికాసైనటువంటి క్రైస్తవుడు మాత్రమే ఆనందిస్తాడు. అటు ఇటుగా ఉండే క్రైస్తవులు ఆనందించరండి. ఎందుకు తెలుసా? ప్రాణం మీదకి వచ్చినా కూడా చిరునవ్వు తొలగినటువంటి వారు ఎవరనంటే ఇదిగో దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉండేవాళ్ళు. నీకు శ్రమ కలిగిందా? నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి మొరపెట్టు. నీకు శ్రమ కలిగిందా? ఇదిగో ఈ రోజున దావీదు ఏ రీతిగా అయితే ధైర్యంగా దేవుని సన్నిధిని బట్టి ఆయన ధైర్యంగా ఎలా నిలబడి ఉన్నాడో అలాంటి ధైర్యాన్ని నువ్వు కూడా తెచ్చుకోవాలి. శ్రమ కలిగినప్పుడు నువ్వు ఆనందించాలి, సంతోషించాలి. ప్రభువా, నన్ను మరు రూపంలోనికి మారుస్తున్నందుకు నీకు వందనాలు. శుద్ధ సువర్ణం కూడా అది అగ్నిలో పుటం వేస్తేనే మంచి సువర్ణంగా మారుతుంది, శుద్ధ సువర్ణంగా మారుతుంది. కనుక మలినమంతా కూడా కొట్టివేయబడి ఒక మంచి సువర్ణము బయటకు వస్తుంది. నిన్ను కూడా దేవుడు ఆ శ్రమంలో నుంచే ఒక గొప్ప నీతి కలిగినటువంటి బిడ్డగా మార్చిపోతున్నాడు. లాస్ట్గా ఒక మాట నేను చెప్పి ముగిస్తాను చూడండి. యోబు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? యోబుకి ఒక్క నైట్లోనే సమస్తం కూడా కోల్పోతే ఆయన చెప్పిన ఒకే ఒక మాట, దేవుడే ఇచ్చెను, దేవుడే తీసుకునేను, దేవుని నామానికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక అన్నాడండి. ఆస్తులు, అంతస్తులు, పిల్ల తనకున్నటువంటి మందలు సమస్తాన్ని కోల్పోయి శరీరంలో ఆరోగ్యాన్ని కోల్పోయినా కూడా దేవుని సన్నిధిలో ఏమన్నాడు తెలుసా? దేవుడే ఇచ్చును, దేవుడే తీసుకున్ను, దేవుని నామానికి మహిమ కలుగునగాక అన్నాడు. నువ్వు కూడా గుర్తుపెట్టుకో దేవుని ప్రియబిడ్డలారా, శ్రమ కలిగినప్పుడు నువ్వు భయపడొద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నిన్ను నడిపిస్తాడు, దేవుడు నిన్ను ఆదరణకర్తగా నిలబడి నిన్ను అనేకుల ఎదుట తలగా నిలబెడతాడు. అట్టి ధన్యత నీకు నాకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దయచేసి గమనించండి, దైవస్వరం అనేటటువంటి ఈ చక్కని కార్యక్రమాన్ని అనేకులకు షేర్ చేయండి, ప్రార్థన చేయండి. ఖచ్చితంగా అనేకులు ఈ మాటలు బట్టి ఆదరణ పొందినట్లు సువార్తను మీరు కూడా ప్రకటించండి. ఇది మీరు పంపించడం ద్వారా వారు కూడా ఆదరించబడితే మీరు కూడా సువార్త పనిలో పాల్గొన్నట్లే. God bless you. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల వంచినట్లయితే ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలనైనా ఈ యొక్క ఉదయకాల సమయంలో మేమందరం కూడా మరి ఒకసారి నీ పాద సన్నిధిని చేరి ఉన్నాం. దేవా, ఈ ఉదయకాలము నా ప్రభా మేమందరం కూడా నీ పాదములు బట్టి బ్రతుములాడుతున్నాం. నాయన, కుటుంబాల్లో నెమ్మదిని, కుటుంబాల్లో సమాధానాన్ని, కుటుంబాల్లో ఆదరణ మీరు కలిగించండి. ఏ ఏ కుటుంబాలైతే ప్రభువా ఇటువంటి శ్రమల సముద్రంలో సుడిగుండాల్లో పడి వెళుతున్నారో వారిని ఒకసారి మీరు దర్శించండి. వారికి మీరు ఆదరణగా మీరు నిలబడండి, అండగా మీరు నిలబడండి. ఆ శ్రమలో నుంచి వారిని లేవనెత్తండి. ఆ ఇరుకులో నుంచి, ఇబ్బందుల నుంచి, ఆ పరిస్థితుల్లో నుంచి ప్రభా బిడ్డలు మీరు స్థిరపరిచి బండ మీద నిలబెట్టి అయ్యా నీ నామానికి మహిమ తెచ్చుకొనమని ఈ వాక్యం ఆలకిస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నీ బిడ్డలను ప్రభా నూరంతలుగా ఫలింప చేయమని, ఆశీర్వాదకరంగా అనేకులకు దీవెనకరంగా ఉండినట్లు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.